నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మూడు పత్రికల్లో ఉన్న వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి, నా వీడియోను ప్రతి ఒక్కరూ చూడండి ప్లీజ్. ఆంధ్రజ్యోతి తెలంగాణ ఫస్ట్ చూద్దాం. కేసీఆర్ నీ కుటుంబాన్ని అదుపులో పెట్టుకో, సహనం నశించిందంటే మా వాళ్ళు గుడ్డలు ఊడదీసి కొడతారు, సీఎం రేవంత్ రెడ్డి. ఆడవాళ్ళపై పెయిడ్ ఆర్టిస్టులతో నీచ భాష మాట్లాడిస్తారా? తెలంగాణలో ఎప్పుడూ లేని పైశాచిక సంస్కృతి తెచ్చారు. సమాజానికి ఇది ఒక చీడపురుగులా మారే ప్రమాదము. సోషల్ మీడియా నియంత్రణకు అవసరమైతే చట్టము. జర్నలిస్టు ముగిసేనా క్రిమినల్గా చూస్తాము. అసెంబ్లీలో సీఎం రేవంత్ ఫైరు, దుబాయ్ గుట్టు తన దగ్గరుందని హెచ్చరిక. రెండోసారి నేనే సీఎం. మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్పై వ్యతిరేకతతో మాకు ఓటేశారు, రెండోసారి మాపై ప్రేమతో ఓటేస్తారు. నిజం చెప్పడానికి అప్పులు వెల్లడి సీఎం. నేడు స్టేషన్ ఘన్పూర్కు రేవంత్ వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. పాత అప్పులకే 1.5 లక్షల కోట్లు. కేసీఆర్ చేసిన అప్పులు వడ్డీల కోసం 1,53,359 కోట్లు చెల్లించాము. నికరంగా మా అప్పు 4,682 కోట్లే. మొత్తం మీద మా ప్రభుత్వం చేసిన అప్పు 1,58,041 కోట్లు. ఢిల్లీకి వెళ్ళి త్రిపులార్ ఎయిర్పోర్ట్ రక్షణ భూములు సాధించా. మార్చురీకి వెళ్తున్నది బీఆర్ఎస్నే. కేసీఆర్ ఆరోగ్యంగా విపక్షంలో ఉండాలి. 57 లక్షల జీతం వచ్చింది రెండుసార్లు సీఎం. ఈ సమావేశంలోని ఎథిక్స్ కమిటీ శ్రీధర్ బాబు. అది రేవంత్ రెడ్డి గారు నిన్న బడ్జెట్ గవర్నర్ ప్రసంగం మీద ముగింపు దాని మీద మాట్లాడుతూ కేసీఆర్ గురించి సహనం నశించిందంటే మా వాళ్ళు గుడ్డలు తీసి కొడతారు, అప్పులు చేశావు, తెలంగాణ నాశనం చేసినావు అని నిన్న కేసీఆర్ గారికి సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. ఇంకా చూస్తే హిందీ నేర్చుకోవాలని ఎవరిని బలవంతం పెట్టలేదు. ఎన్నికల్లో లబ్ధికి భాష డీ లిమిటేషన్ పేరుతో స్టాలిన్ దుష్టాచారము. జనగణన జరగలేదు, సీట్లు ఎలా తగ్గుతాయి? కిషన్ రెడ్డి. బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు పరిశీలన. డిఎంకేపై తమిళ అసంతృప్తి, అందుకే డ్రామాలు బండి. హెచ్సియు భూముల వేలాన్ని ఉపసంహరించుకోవాలి లక్ష్మణ్. కాంగ్రెస్ వల్లే కృష్ణా జలాలలో అన్యాయము. సభలో మంత్రి ఉత్తమ్ పచ్చి అబద్ధాలు. మీడియా చిట్చాట్లో బీఆర్ఎస్ నేత హరీష్. రాయలసీమ ఎత్తుపోతలకు పర్యావరణ అనుమతి నిరాకరణ. మళ్లీ విధి విధానాలు జారీకే కేంద్రం నిర్ణయము. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన విజయం. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చూడండి, H-1B నిబంధనలు మరింత కఠినం. విదేశీ వ్యవహారాల కిందకు ఇమిగ్రేషన్ రూల్స్ అమెరికా విదేశాంగ మంత్రి రూబియో ప్రకటన. రాజధాని వాషింగ్టన్ రోడ్లపై గుంతలు, గోడలపై రాతలు మోడీకి ప్రపంచ నేతలకు కనిపించద్దు, అందుకే నగరాన్ని తీర్చిదిద్దుతాము ట్రంప్. వైట్ హౌస్ పరిశీలనలో 41 దేశాలపై ప్రయాణ నిషేధము. రాష్ట్ర బడ్జెట్ 3,15,000 లక్షల కోట్లు. ప్రస్తుత బడ్జెట్ 7% మేర పెంచి రూపకల్పన. వాస్తవ రాబడుల ఆధారంగా తుది తీర్పు. ఇదేనండి, ఇది ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వార్తలు చూస్తే, అక్టోబర్ నుంచి అకస్మాత్తుగా తనిఖీలు, చెప్పకుండానే క్షేత్రస్థాయికి వస్తా, ఎమ్మెల్యేలు పరుగులు పెట్టాల్సిందే. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన లక్ష్యం. గత పాలకులతో రాష్ట్రంలో విధ్వంసం, వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేశారు. 10 లక్షల కోట్ల అప్పులు మోపారు. 85 లక్షల టన్నుల చెత్తను ఇచ్చారు. సుస్థిర ప్రభుత్వంలో అభివృద్ధి సాధ్యము. కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్ర అభివృద్ధి. మే నుంచి తల్లికి వందనం అమలు. రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర ఉద్యమం కొనసాగాలి. తణుకులో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు నిన్న అక్టోబర్ నుంచి అకస్మాత్తుగా నేను వస్తాను, ఎమ్మెల్యేలు పరుగులు పట్టాల్సిందే, నేను చెప్పకుండా వస్తాను అని నిన్న చేశారు. ఏమిటంటే స్వచ్ఛాంధ్ర దాంట్లో చేశారు. ఇంకొకటి, అంతులేని కిక్కు లెక్క, ఢిల్లీని తలదిన్నే మద్యం కుంభకోణం, జగన్ సర్కారులో అడ్డగోలుగా దందా, సిట్ దర్యాప్తులో సంచలన విషయాలు, ప్రభుత్వ ఖజానాకు 18,000 కోట్ల నష్టము, ఇందులో తాడేపల్లి ప్యాలెస్కే వేల కోట్లు, కీలక నేతలు, బేవరేజెస్ అధికారుల నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ వరకు పాత్రధారులు, మాజీ ఎండి వాసుదేవరెడ్డితో సహా 5 నుంచి ఇప్పటికే వాంగ్మూలము, పెద్దల సూచన మేరకే సరుకు ఇండెంట్లు, షాపులకు సొంత అస్మదీయ బ్రాండ్లు మాత్రమే, కమిషన్ల కోసం మద్యం ధరల పెంపు. చూడండి, కమిషన్ల కోసం మద్యం ధరల పెంచారు. అది జగన్ పాలనలో మద్యం మీద లెక్కలేనన్ని చేశారు. సొంత మద్యం అమ్ముకున్నారు. వేల కోట్ల నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి. కమిషన్ల వసూల్లో ఆయనే కీలకం. వైసీపీ ఎంపీ పాత్రపైన ఆధారాలు. ఇప్పటిదాకా అనేక కుంభకోణాలు ఎలుగు చూశాము. ఎన్నెన్నో స్కాములు బయటపడాయి. కానీ స్కాములకు మించిన scam, mother of all scams Jagan హయాంలో జరిగింది.
అది మద్యం కుంభకోణం. వైసీపీ పెద్దలు నడిపిన స్కామ్లో అనేక పాత్రలు, పాత్రధారులు. సిట్ విచారణలో భాగంగా అందులో కొందరు నోరు తెరుస్తున్నారు. చూడండి, మద్యం కుంభకోణం ఢిల్లీకి మించిన మద్యం కుంభకోణము జగన్ హయాంలో జరిగిందంట. కమనీయం శ్రీనివాసుడి కళ్యాణం. అమరావతిలో వైభవంగా శ్రీవారి కళ్యాణోత్సవము. కన్నులూర వీక్షించి పులకరించిన వేలాది మంది భక్తులు. అమరావతిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా పట్టు వస్త్రాలు తీసుకొస్తున్న సీఎం చంద్రబాబు దంపతులు. చిత్రంలో MLA Vemireddy Prashanti, TTD chairman BR Naidu, EO Shyamalarao. చూడండి, ఆత్మాధిక నగరి తిరుమలను తలపించేలా వెంకటపాలెం స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించిన సీఎం దంపతులు. హాజరైన governor Abdul Nazeer, TTD chairman EO. Tirumala ఆలయం నుంచి తెచ్చిన 50,000 చిన్న లడ్లు పంపిణీ. చూడండి, అమరావతిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిపించారు చంద్రబాబు నాయుడు దంపతులు. ఎందుకంటే అమరావతిలో 5 సంవత్సరాలలో ఒక గుడి గోపురము లేకుండా చేసినారు వైఎస్ఆర్సీపీ పాలనలో. కానీ ఇప్పుడిప్పుడే అమరావతిలో కూడా, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా ఒక టెంపుల్స్ కానీ డెవలప్మెంట్ కానీ ఇప్పుడిప్పుడే మనం చూస్తున్నాం. రాయలసీమ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతి నిరాకరణ, మళ్లీ విధి విధానాలు జారీ చేయాలని నిర్ణయము. టీడీపీ కార్యకర్త దారుణ హత్య, పట్టపగులు ఇంటి ముందే ఏట కొడవళ్లతో నరికి చంపిన పెద్దిరెడ్డి అనుచరులు. పరణానిపై ముందే ఫిర్యాదు చేసినా స్పందించిన పోలీసు అధికారులు. న్యాయం కోసం చూడండి, టీడీపీ కార్యకర్త పుంగనూరులో పెద్దిరెడ్డి సామ్రాజ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా టీడీపీ కార్యకర్తలను చంపేస్తున్నారు. మొన్ననే కర్నూలులో ఒక అతన్ని చంపేశారు, నిన్ననే పుంగనూరులో ఒక అతన్ని చంపేశారు. అతను 6 ఏళ్లుగా అతను నిన్ను చంపేస్తారు అని ఈడో పెట్టినా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. పోలీసు వాళ్ళు ఇప్పటికీ అక్కడ వైఎస్ఆర్సీపీ పాలనే అనుకొని పనిచేసినట్టున్నారు. కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా కఠినంగా వివరించకపోతే టీడీపీ కార్యకర్తల్లో బాధ్యత అనేది, భయం అనేది వస్తుంది. అప్పుడు జనాల్లో కూడా మార్పు వస్తుంది. అది ఎవరికైనా కానీ ప్రాణం తీస్తూ ఉంటే చూస్తూ ఉండుకోవడం ఎంతవరకు సమంజసము? కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలైనా ఇంకా వైసీపీ పాలన నడుస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. దీని మీద పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టాలనేదే కార్యకర్తల యొక్క కోరిక. న్యాయం కోసం 6 ఏళ్లుగా పోరాటము, న్యాయం లభిస్తుందన్న నమ్మకం ఉంది. సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. వారిని రాష్ట్ర ప్రభుత్వమే రక్షించాలి. నిందితుల్లో ఒకరు తప్ప అందరూ బయట స్వేచ్ఛగా జీవిస్తున్నారు. సునీత తన తండ్రి జగన్ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి దారుణ హత్యకు సంబంధించి 6 ఏళ్లుగా న్యాయం కోసం పోరాడుతున్నామని కుమార్తె సునీత పేర్కొన్నారు. తన కుటుంబం న్యాయం జరుగుతుందని ఆశ ఉందన్నారు. అది వివేకానంద రెడ్డి చనిపోయి 6 సంవత్సరాలు అయిపోయింది, ఒక్కొక్కరే చనిపోతున్నారని వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు చేసి దారుణంగా బాధపడుతున్నారు. ఇది ఏనండి. ఇంకా ఆంధ్రప్రదేశ్ సాక్షి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్ సాక్షిలో ఫస్ట్ సీమ హక్కుల కృష్ణార్పణం, రాయలసీమ ఎత్తిపోతల పథకంపై నీలి నీడలు, 10 నెలలు పట్టించుకొని చంద్రబాబు సర్కారు మనకు హక్కుగా కేటాయించిన 44,000 క్యూసెక్కుల నీటిని వాడుకున్నామని ఈఏసీ ఎదుట వాదించలేని ఫలితంగా పనులు యథాస్థితికి తేవాలని కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఆదేశము. ఇది రాయలసీమ వాసులకు కూటమి ప్రభుత్వం చేసిన ద్రోహము. శ్రీశైలంలో 798 అడుగుల్లోనే విద్యుత్ ఉత్పత్తి పేరుతో నీటిని తోడేస్తున్న తెలంగాణ, 800 అడుగుల నుంచి సాగునీరు, ఆ మేరకు అక్రమంగా కొత్త ప్రాజెక్టుల నిర్మాణము. ప్రాజెక్టులలో 850 అడుగుల మేర నీరిస్తేనే మనకు 7,000 క్యూసెక్కులు. ఈ లెక్కన 880 అడుగుల మేర నీరెప్పుడు రావాలి? 44,000 క్యూసెక్కుల నీళ్ళని ఎప్పుడు తరలించాలి? అది రాయలసీమ ఎత్తిపోతల పథకంపై నీళ్ళు నీడలు 10 నెలలుగా పట్టించుకొని చంద్రబాబు సర్కారు కూటమి ప్రభుత్వము రాయలసీమకు అన్యాయం చేస్తుందని సాక్షి పేపర్లో రాశారండి. వీనాడు ఆస్తుల జప్తు, లీజు గడువు ముగిసినా ఖాళీ చేయని వీనాడు. విజయవాడలో స్థల యజమానికి 5.2 కోట్లను 6% వడ్డీతో చెల్లించాలని గతంలో ఆదేశించిన కోర్టు పట్టించుకొని ఈనాడు యాజమాన్యము. దాంతో ఈనాడు ఆస్తులు జప్తు కోరిన బాధితుడు. గూడవల్లి వద్ద ఉన్న ఆస్తులను జప్తు చేయవలసిందిగా కోర్టు ఆదేశము. ఈ ఆస్తులు ఎవరికి బదలాయించరాదని, తాకట్టు పెట్టడం, విక్రయించడం, బహుమతిగా ఇవ్వడం కుదరదని ఆదేశాలు. మరి ఈనాడు గడువు ముగిసినా కూడా 6% వడ్డీతో చెల్లించాలని, 5.2 కోట్లను 6% వడ్డీతో చెల్లించాలని గతంలో ఆదేశించిందంట. అది ఈనాడు ఆస్తులను కోర్టు జప్తు చేయమని చెప్పిందంట. ఉపాధి కూలీలకు డబ్బులు ఇవ్వని సర్కారు 70 రోజులుగా వేతనాలందక ఇక్కట్లు, 664 కోట్ల మేర బకాయిలు. రాష్ట్రంలో 74 లక్షల మందికి ఈ పథకం జీవనోపాధి. 70 రోజులుగా వేతనాలు లేవు, ఉపాధి కూలీలకు డబ్బులు ఇవ్వని సర్కార్ అంట. ఉపాధి కూలీలకు 70 రోజుల నుంచి వేతనాలు ఇవ్వట్లేదని సాక్షి పేపర్ మెయిన్ హెడ్డింగ్లో రాశారు. రెడ్ బుక్ పై నిరసన, గుంటూరు మేయర్ రాజీనామా. నిత్యం వేధింపులు, అవమానాలు, ప్రభుత్వ పెద్దల అండదండలతో ఏమాత్రం లెక్క చేయని నగర కమిషనర్. ఈ పరిస్థితుల బాధ్యతలు కొనసాగలేనంటూ కాబట్టి మనోహర్ ఆవేదన. కలెక్టర్కు రాజీనామా లేఖ తుది వరకు జగన్ వెంటే. అది గుంటూరు మేయర్ రాజీనామా చేశాడంట. ఏమరంటే కమిషనరు ఆయన మాట వినట్లేదని. ఇంకా అక్టోబర్ 2 నుంచి అకస్మాత్తుగా తనిఖీలు, స్వచ్ఛత లోపిస్తే చర్యలు తీసుకుంటా. తణుకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో సీఎం చంద్రబాబు. సమస్యలు చెప్పుకునేందుకు సామాన్యులకు దక్కని అవకాశము. సీఎం పర్యటనలో పశువధను వ్యతిరేకిస్తున్న స్థానికులు గృహ నిర్బంధము. అది ఆర్పీకేల ఆక్రమణ, రైతన్నకు అన్యాయము, కూటమి సర్కారు నిర్వాకము. రైతు భరోసా కేంద్రాలను పోలీస్ స్టేషన్లుగా మారుస్తున్న వైనము. ఇత్తు నుంచి విక్రయం వరకు అండగా నిలిచిన ఆర్పీకేలకు ఇంకా కనుమెరుగు. ఉండి కాలంలో ఆర్పీలకు స్థానంలో పోలీస్ స్టేషన్ల ఏర్పాటు. ఆకివీడు సిఐ కార్యాలయంగా ఆర్పీలకు నూతన భవనము. డిప్యూటీ స్పీకర్ ఒత్తిడితో ఇచ్చామంటున్న అధికార యంత్రాంగము. ఇతర జిల్లాల్లోనూ ఆర్బీకే కూటమి ప్రజాప్రతినిధుల కన్ను. ఇప్పటికే నరమై అన్నదాతల అగచాట్లు. రైతు భరోసా కేంద్ర స్థానంలో ఏర్పాటు చేసిన పోలీస్ స్టేషన్ చూడు, రైతు భరోసా కేంద్రంలో పోలీస్ స్టేషను ఏర్పాటు చేసిందంట. చంద్రబాబును మించిన అవకాశవాది పవన్. జనసేన ఆవిర్భావ సభలో ఎన్నికల హామీల గురించి ఎందుకు మాట్లాడలేదు? నిజాయితీ పరుడని చెప్పుకునే పవన్కు జనసేన ఎమ్మెల్యేల దోపిడీ కనిపించదా? టీడీపీ పడిపోతూ ఉంటే నిలబెట్టాలని మాత్రం పవన్ నిజం చెప్పారు. ఇదే విషయాన్ని మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము. టీడీపీ బి టీమ్గా ఏర్పడిన పార్టీ జనసేన. గెలిచిన ఎమ్మెల్యేలు జనసేన నాయకులు ఎంతమంది? పిఠాపురంలో టీడీపీ నేత వర్మను వాడుకొని ఇప్పుడు ఎగతాళి చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు. అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు మించింది అవకాశవాదం పవన్ కళ్యాణ్. మీ ఎమ్మెల్యేలు ఎంతమంది నీతిపరులు ఉండారని చెప్పి అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి తెలంగాణ చూద్దాం. హద్దు మీరితే కబడ్దార్. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడితే ఊరుకోము, తొడక తీస్తాము. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై చర్చలో సీఎం రేవంత్ రెడ్డి. అదే అన్ని పేపర్లు మెయిన్ హెడ్డింగ్ అదే రాశారండి. నిన్న రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని మాట్లాడిన విషయాలు హద్దు మీరితే కబడ్దార్ అని మాట్లాడి అదే విషయం మాట్లాడినారు. అదే మెయిన్ హెడ్డింగ్గా అన్ని పేపర్లు కూడా రాశారు. సీఎం ప్రసంగాన్ని బహిష్కరించిన బీఆర్ఎస్. కేసీఆర్పై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ధ్వజం. ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ తెచ్చే చావు కోరుతున్నారు హరీష్ రావు. రాష్ట్ర బడ్జెట్లో 70,000 కోట్ల కోత, అవసరమైతే వివిధ కార్యక్రమాల్లో కోతలు పెట్టాలని పరిస్థితి వస్తుంది సీఎం. మళ్ళీ నేనే ముఖ్యమంత్రి, మీడియా గోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. అది రాయలసీమపై కేంద్రం కొరడా. డిపిఆర్ కోసం చేపట్టిన తాత్కాలిక నిర్మాణాలను తొలగించాలని ఏపీకి ఆదేశం. తవ్వకాలను సైతం పూడ్చి సైటు పూర్వస్థితిని పునరుద్ధరించాలని సూచన. ఇది తమ ప్రభుత్వ విజయమన్న మంత్రి ఉత్తమ్.
అది ఇది అండి సాక్షి తెలంగాణ. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణలో అదే రాశారండి. కేసీఆర్ను రేవంత్ రెడ్డి గారు భరాసాయంలోని కృష్ణా జలాలపై తీరని అన్యాయము. ఆనాడు చంద్రబాబు మోకారెల్లి 299 టీఎంసీలు చాలని కేసీఆర్ హరీష్ సంతకం పెట్టారు. కేసీఆర్ వస్తే శాసనసభలో చర్చకు సిద్ధము. మార్చిరి వ్యాఖ్యలు భారాసను ఉద్దేశించినవే. 57 లక్షల వేతనం తీసుకొని మాజీ సీఎం 2 సార్లు సభకు వచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం 300 సార్లైనా ఢిల్లీకి వెళ్తా శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. అది నిన్న రేవంత్ రెడ్డి గారు శాసనసభలో మాట్లాడిన విషయాలు ఇవన్నీ. మాది తప్పు అయితే క్షమాపణ చెప్పడానికి సిద్ధము. మేము అధికారంలోకి రాగానే చివరి ఆయకట్ట వరకు నీళ్ళు ఇచ్చేందుకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడుతున్నాము. కృష్ణా జిల్లాలో తెలంగాణకు 68%, ఏపీకి 32% వాటా అని తేలింది. తెలంగాణకు 70% ఇవ్వాలని ప్రధానిని కోరాము. ఈ నదీ జలాల్లో 70% పరివాహక ప్రాంతం తెలంగాణలో ఉంది. అది రేవంత్ రెడ్డి గారు చెప్పేది. అంటే తెలంగాణ మొత్తం మాదే ఉంది, 70% మాదే ఉంది, 30% మటుకే ఏపీకి ఉంది అని నేను రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. గత ప్రభుత్వ అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు, అడ్డగోలుగా పోస్టులు పెడితే జైలే. చూడండి, సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెడితే జైలుకు పంపిస్తామంటున్నారు రేవంత్ రెడ్డి గారు. రెండోసారి నేనే సీఎం, తొలిసారి భరాసాపై వ్యతిరేకతతో ఓటేస్తే రెండోసారి మాపై ప్రేమతో వేస్తారు. అది సీఎం ప్రసంగిస్తుండగానే భరాసా వాకౌట్, కేసీఆర్పై వ్యాఖ్యలకు నిరసన, రాయలసీమ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతులు నిరాకరణ. అది ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఈనాడు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో హెడ్డింగ్ ఫస్ట్, అందరి భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్ర, సమాజం ఆరోగ్యం కోసం నెలలో ఒకసారి కేటాయించండి. తనకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. గత ముఖ్యమంత్రి ప్రజలతో ఎప్పుడైనా సమావేశాలు నిర్వహించారా? వారి సమస్యలు విన్నారా? సరదాలు పరదాలు పట్టుకొని తిరిగేవారు, విమానాల్లో వచ్చినా చెట్లు నరుకుతూ పోయేవారు, ప్రజలు ఏం చెప్పినా పట్టించుకునేవారు కాదు. మాది ప్రజాప్రభుత్వము, ప్రతి క్షణం ప్రజాహితం కోసం పరితపిస్తుంది. ఎన్ని పనులున్నా నెలలో ఒకరోజు స్వచ్ఛాంధ్ర కోసం కేటాయించాలి సీఎం చంద్రబాబు నాయుడు. తణుకు ఎన్టీఆర్ పార్కులో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్త ఊడుస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఊడ్చిన చెత్తను ఎత్తుతున్న మంత్రి లోకేష్, స్వచ్ఛతలో మంగళగిరిని నెంబర్ 1 చేస్తా లోకేష్. అంగరంగ వైభవంగా శ్రీవారి కళ్యాణం, పట్టు వస్త్రాలు సమర్పించిన చంద్రబాబు దంపతులు, హాజరైన గవర్నర్, మంత్రులు, ప్రముఖులు. ఆధ్యాత్మిక శోభతో ఎలుగునీలిన అమరావతి, గోవిందనామ సంస్మరణతో మారుమోగిన ప్రాంగణము. వెంకటపాలెంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం వద్ద విద్యుత్టీకరణ కాంతులతో ఎలుగు నింపుతున్న కళ్యాణ వేదిక. చూడండి, అది అమరావతిలో నిన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి సీఎం దంపతులు హాజరయ్యారు. కాబట్టి తెలుగుదేశం కార్యకర్త దారుణ హత్య, మృతుడు రామకృష్ణ నాయుడు, పెద్దిరెడ్డి ఇలాకా పుంగనూరులో కత్తితో నరికివేత, ప్రాణహాని ఉందని చెప్పినా స్పందించిన పోలీసులు, సిఐ హెడ్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసిన ప్రభుత్వము, కత్తితో నిందితుడు వెంకటరమణ. చూడండి, ఈయన పెద్దిరెడ్డి అనుచరుడంట. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా తెలుగుదేశం కార్యకర్తలను చంపేస్తుంటే ఇంకా మళ్ళీ ఇంకా వైసీపీ ప్రభుత్వం నడుస్తుందని పోలీసు వాళ్ళు అట్లా చూస్తున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం కూడా గట్టిగా సూకపోతే కార్యకర్తలు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వివేక హత్య కేసులో సాక్షులు అనుమానాస్పద మరణాలు, ఒకరి మినహా నిందితులంతా బయటే తిరుగుతున్నారు. సిబిఐ దర్యాప్తు ఆగిపోయింది, వెంటనే మొదలయ్యేలా చూడండి. గవర్నర్ అబ్దుల్ నజీర్కు విన్నవించిన వివేక కుమార్తె సునీత. అది ఇదేనండి 3 పత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాము. Thank you. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, నన్ను ఆదరించండి. Thank you very much.